Tirupati జిల్లా సూళ్లూరుపేటలోని సత్యసాయి కళ్యాణ మండపంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టోను గాలికొదిలేసి ఒక్క సంవత్సరంలోపే రెండు లక్షల కోట్లు అప్పు చేసినా సంక్షేమం కనపడట్లేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తల్లికి వందనం కార్యక్రమాన్ని ఒక స్కూల్లో పెడితే ఆ స్కూల్ను చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన చేయాలి, లోకేష్ బాబు ఆలోచన చేయాలి. ఆ స్కూల్లో కూర్చున్నారు మీరు, ఆ స్కూల్ పరిస్థితి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ స్కూల్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం తర్వాత ఆ స్కూల్ని ఏ విధంగా బాగు చేశారో, మీరు కూర్చున్నటువంటి కుర్చీలు కావచ్చు, మీరు కూర్చున్న టేబుల్ కావచ్చు, మరి దాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారికి ప్రజలన్నా అబద్ధాలన్నా భయం లేదని ఎందుకు చెప్తున్నానంటే, ఆడ కూర్చొని ఆ స్టేజ్ పై నుంచి ఒక మాట చెప్పారు ఆయన. తల్లికి వందనం కార్యక్రమం చదువుకున్న మన లోకేష్ బాబు గారు బాగా చదువుకున్నారు, విదేశాల్లో చదువుకున్నారు, ఆ చదువుకున్నట్టుకు వచ్చారు కాబట్టి మరి ఆయన్ని విద్యాశాఖ మంత్రిగా చేశాను. ఆ విద్యాశాఖ మంత్రి గారి మనసులో పుట్టి మదిలో పుట్టిన ఆలోచనే ఈ తల్లికి వందనం కార్యక్రమం. ఈరోజు ప్రజలకి, విద్యార్థులకి పదమూడు వేలు ఇస్తున్నామని సిగ్గుందంటాయా? సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారికి? మరి పేరు మార్చుకున్నారు ఆయన. అమ్మఒడి కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం అది, మీరు చేసిన కార్యక్రమం కాదు. దానికి పేరుకి మార్చి తల్లికి వందనం పెట్టి, నీ కొడుకు మీద ఎంతన్నా ప్రేమ ఉండొచ్చు, ప్రేమ ఉన్నంత మాత్రాన ఎవరో చేసిన కార్యక్రమాన్ని నీ కొడుకు మదిలో పుట్టిందని నిస్సిగ్గుగా చెప్తున్నా అంటే ప్రజలేమైనా అమాయకులా? ప్రజలేమైనా అమాయకులు కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాగ్ ఇచ్చి, బుక్స్ ఇచ్చి, వర్క్ బుక్స్ ఇచ్చి, మరి స్కూల్లో ఇంగ్లీష్ మీద పెట్టి బ్రహ్మాండంగా పిల్లల్ని చదివిస్తే అది కూడా మీ కార్యక్రమం చెప్తున్నారు. మేము బ్యాగులు ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము అని చెప్పి, ట్యాబ్లు ఇస్తున్నామని చెప్పి. ఇది గతంలో ఎప్పుడైనా ఉందా? గతంలో లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజైనా చెప్తున్నా, అయ్యా మీరు ముఖ్యమంత్రిగా చాలా కాలం చేశారు, మేము కాదంటలేదు. మీరు ముఖ్యమంత్రిగా ఇదో ఈ కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేశాను, ఈ కొత్త కార్యక్రమాన్ని తెచ్చాను, ప్రజలకు ఇచ్చానని మీరు చెప్పగలరా? ఏదైనా కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు కొత్తగా కనుక్కొని వాళ్ళు కొత్తగా ప్రవేశపెట్టి ఒక ఆలోచన చేసి ఆ ఇచ్చిన పథకాలని పేర్లు మార్చి మీరు కొనసాగించారు. కానీ ఆ కొనసాగించే క్రమంలో కొన్ని పథకాలు తీసేశారు. కానీ మీకంటూ చెప్పుకోవడానికి, మీ తర్వాత చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక పథకం ఉందే అని అడుగుతా ఉన్నా. ఆ రోజు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.